11వ రాశి కుంభరాశి. 2025 సంవత్సరం ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
2025వ సంవత్సరం ఆగస్టు నెల 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి నుంచి శని మీనరాశికి మార్చి 30వ తారీఖున మీనానికి వచ్చాడు. జన్మం నుంచి ద్వితీయానికి వచ్చాడు. ద్వితీయ శని ధనాధిపతి, ధనాన్ని రక్షించేవాడు. ఇదివరకు మాత్రం బాగా అప్పులు దొరికినాయి. అప్పు చేసి పప్పు కూడా తిన్నారు. ఇప్పుడు తీర్చడానికి గొంతు కత్తి వచ్చింది. ఇప్పుడు డబ్బులు తీర్చగలుగుతారు. ఇంతవరకు ఉన్న పరిస్థితి ఏంటంటే ఉన్న ఆస్తులు అమ్ముకున్నా కూడా బాకీలు తీరని పరిస్థితులు మార్చి 30 దాకా. మార్చి 30 నుంచి బాకీలు తీర్చుకుంటానికి మీకు భగవంతుడు అవకాశాన్ని ఇచ్చాడు. మరి ఉప్పు వేసుకొని గంజి తాగైనా బాకీలు తీర్చుకోవచ్చు. బాకీలు తీరితే మీ ఆస్తులు నిలబడతాయి. మీరు మనిషిగా ప్రవర్తించగలుగుతారు. తర్వాత గురువు పంచమంలో ఉన్నాడు, బుధుడు బాగున్నాడు. గురువు బుధుడు తప్పితే ఈ రాశి వారికి ఏ గ్రహాలు బాగాలేవు. ఏలునాటి శని చివరి భాగం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏమి చెప్పినా కూడా మనస్సుకి స్థిమిత ఉండదు. 5 సంవత్సరాల నుంచి పడిన బాధలకి ఎవరు చెప్పినా ఈ మన కర్మ తప్పదు, మనం అనుభవించాల్సిందే అనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. కానీ చెప్పేది తలకెక్కే పరిస్థితిలో ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటూ ఈ నెల రోజులు మార్చి జూలై 24 నుంచి శ్రావణ మాసం ఈశ్వరార్చన, లక్ష్మీ అమ్మవారి పూజ, శనికి ప్రతిరోజు కనీసం దీపారాధన చేసి ప్రదక్షిణ చేసి దండం పెట్టండి. శనిని ప్రార్థించండి. మీ బాధలు మొత్తం ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం పోతాయి. ఈ 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటాడు. కానీ 2 సంవత్సరాల 6 మాసాల్లో కనీసం ఒక సంవత్సరం బాధలు పోవాలి అంటే ఈ శ్రావణ మాసంలో ఈశ్వరార్చన చేయండి, కార్తీక మాసంలో ఈశ్వరార్చన చేయండి, శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి పూజ చేయండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.